హలో ఫ్రెండ్స్, ఫస్ట్ రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య వాళ్ళందరూ కూడా ఇంటి ఓనర్ని తీసుకొని ఒక చోట ప్లాన్ చేస్తారు కదా యాదగిరి వాళ్ళ ఇంటి దగ్గర. ఇక అప్పుడే అందరినీ అక్కడ సెట్ చేసి పెట్టుతాడు ఆర్య. ఇక అలాగే అరబ్ వాళ్ళలాగా వేషం వేసుకొని అక్కడికి వచ్చేస్తారు. అలా వచ్చిన తర్వాత ఇంటి ఓనర్ని కూర్చోబెడతారు. ఇక ఫుల్గా తాగిస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు ఆర్య, మీరు ఈ అమెరికా సంబంధం ఏదో సెట్ చేశారంట అంటే ఇంటి ఓనర్ ఇలా అంటాడు, లేదు అమెరికా సంబంధమా తొక్క, అది పెద్ద ఫ్రాడ్ అని అంటూ చెప్తాడు. ఇక అలా చెప్తే ఫ్రాడా, ఫ్రాడ్ ఏంటి అని అంటే, అవును అది నేనే కావాలని సెట్ చేశా, అసలు వాడు అమెరికా వాడే కాదు అని అంటూ మొత్తం అంతా చెప్పేస్తూ ఉంటాడు ఇంటి ఓనర్. ఆర్య అలాగే యాదగిరి అందరూ కూడా ఆ మాటలు వింటూ ఉంటారు. ఇక తాగిన నుంచి మొత్తం చెప్పేస్తూ ఉంటాడు ఓనర్. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.